చాలా మంది ఇప్పుడు పత్తి చేనులు జానవరు చూసుకున్నట్టయితే నిన్న మొన్న బాగా వర్షాలు లేవు, అందరు విత్తనాలు పెట్టారు ఫస్ట్ వర్షాలు వచ్చేసరికి.
అవును సార్. అవును సార్.
కానీ వర్షాలు లేక మొత్తం పత్తి ఏమో ఎండిపోయినాయి, మొక్కలు చిన్న చిన్నగానే ఉన్నాయి. మరి నీ చేను ఇంత మంచిగా అయ్యింది ఎట్లా ఇది? రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తాడూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు తిరుపతయ్య గారు ఉన్నారు. ఈ రైతు వచ్చేసి ఒక 2 ఎకరాల్లో పత్తి సాగు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం చూసుకున్నది చాలా ప్రాంతాల్లో పత్తి సాగు చేసినటువంటి రైతులకైతే వర్షాలు సరిగ్గా లేక పత్తి చేనులు అనేటివి పెరగడంలో చాలా రైతులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతు మాత్రం తనకున్నటువంటి నీటి వనరులను సరిగ్గా ఉపయోగించుకొని, అదేవిధంగా కొత్త మందులు నూనెలను ఉపయోగించుకొని రసాయనాలకు బదులుగా నూనెలు, సేంద్రియబద్ధమైనటువంటి నూనెలను వాడి ఈ పత్తి పైన కొట్టడం వల్ల పత్తిలో వచ్చేటువంటి అనేక రకాల చీడపీడలు లేకుండా పత్తి అనేది ఏపుగా పెరిగిందని రైతు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాడు. పత్తి చెట్టు కూడా ఆరోగ్యకరంగా ఉంది, అదేవిధంగా కాయల సంఖ్య కూడా బాగా వచ్చింది. రాబోతున్న దిగుబడులు కూడా మంచి వ్యత్యాసాలు ఉండే అవకాశం ఉందని రైతు తెలియజేస్తున్నాడు. మరి పత్తి ఇంత భారీగా ఇంత మంచిగా పెరగడానికి ఏ మందులు కొట్టాడు, ఆ నూనెలు ఏంటివి, అవి ఏ విధంగా పనిచేసిన విషయాలు అయితే ఈ రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే తిరుపతి గారు, చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే సార్. 10 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాను సార్.
10,000 నుంచి. ఏమేమి పంటలు పండిస్తారు సార్ మీరు?
పత్తి, మిర్చి సార్.
పత్తి, మిర్చి మొత్తం ఇదేనా అండి?
మిర్చి మొత్తం ఇదే. వరి వేస్తాం అర్ధ ఎకరా.
వడ్డే 6 ఎకరం వేసుకుంటారు. మీకు మొత్తం ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్ మీకు? మీకు 6 ఎకరాల భూమి.
6 ఎకరాల భూమి సార్.
మీరు ఎన్ని ఎకరాల భూమి దున్నుతారు?
పత్తి 4 ఎకరాలు.
పత్తి 4 ఎకరాలు. ఇంకో 2 ఎకరాలు ఏం చేస్తుంటారు?
మిర్చి వేసాం.
మిర్చి వేసారు. 4 ఎకరాలు ఇది, 2 ఎకరాలు మిర్చి పండిస్తారు మీరు.
అవును.
ప్రతి సంవత్సరం ఏ పంటలా మారుస్తుంటారా?
ప్రతి సంవత్సరం ఇవే పంటలు కంటిన్యూ.
ఎన్ని కంటిన్యూ ఇది వేస్తారు? పత్తి ఎన్నిసార్లు వేస్తారు సార్ సంవత్సరంలో మీరు ఇక్కడ?
పత్తి ఇంకా సంవత్సరం ఒకసారి సార్, వానాకాలం ఒకటికే అంతే.
ఒకటి ఓన్లీ వానాకాలం వర్షాధారంగా చేస్తారా ఇట్లా మీరు?
వర్షాధారానికి.
మీకు బోర్ ఉందా?
బోర్ ఉంది, బాగానే సార్.
నీళ్ళు బాగానే వస్తాయా? ఎన్ని ఇంచులు వస్తుంది మీకు బోర్ ఇక్కడ?
ఒక 2 ఇంచులన్నర ఉన్నాయి బోర్ ఉంది.
2 ఇంచులన్నర బోర్ వస్తుంది. ఓకే, ఇప్పుడు మీరు పత్తి పండిస్తారు కదా సార్, ఇప్పుడు ఈ పత్తి ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఎన్ని ఎకరాలు వేసుకోరు ఇక్కడ?
అవును సార్. 4 ఎకరాలు వేసాం.
4 ఎకరాలు వేసారు. ఏం విత్తనం వేసుకోరు?
ఇది సదానంద్.
సదానంద విత్తనాలు ఇచ్చి వేసుకోరు.
సదానంద్.
ఓకే, అంటే ప్రతిసారి సదానంద వేస్తారా ఇట్లా మార్చేస్తుంటారు?
లేదు సార్, మార్చేస్తాం. ఇంతకుముందు జాదేశాం,
జాది ఈసారి సదానంద వేసారు.
సదానంద్ వేసాం.
ఓకే, ఇప్పుడు ఏ నెలలో వేసుకోరు మీరు పత్తి విత్తనాలు?
ఒక 3 నెలలు అయింది సార్ ఇప్పటి వరకు.
3 నెలలు. అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది వచ్చి సెప్టెంబర్, రోహిణి కార్త్ అంటే జూలైలోనా?
రోహిణి క్రాంతిలో వేసేసాం జూలైలో.
జూలైలో పత్తి విత్తనాలు ఎత్తుకోరు. ఇప్పుడు 3 నెలల పంట.
అవును సార్.
ఎన్ని నెలలు ఉంది పంట మనకి ఇది?
మనకు ఇంకొక నెల తర్వాత పత్తి వస్తుంది.
ఇంకో నెల అయితే పత్తి వచ్చేస్తుంది.
ఎండలు వచ్చి వస్తుంది సార్.
ఇంకోటి చాలా మంది ఇప్పుడు పత్తి చేనులు జానవరు చూసుకున్నట్టయితే నిన్న మొన్న బాగా వర్షాలు లేవు, అందరు విత్తనాలు పెట్టారు ఫస్ట్ వర్షాలు వచ్చేసరికి.
అవును సార్. అవును సార్.
కానీ వర్షాలు లేక మొత్తం పత్తి ఏమో ఎండిపోయినాయి, మొక్కలు చిన్న చిన్నగానే ఉన్నాయి. మరి నీ చేను ఇంత మంచిగా అయ్యింది ఎట్లా ఇది?
వాటర్ వేసాం సార్.
పత్తి చేనుకు నల్లాలు పెట్టేసి పారబెట్టినాం.
నల్లా పెట్టి పారబెట్టారు.
అందుకు మన ఒక తడి లేట్ అయింది, కొద్దిగా లైట్గా రాలింది. అందుకు బాగానే ఉంది ఇప్పటి వరకు అయితే మంచిగా ఉంది.
ఏంది
మందులు కూడా ఇంకా అది నూనె మందులు కొట్టినాం సార్.
నూనె మందు ఏ కంపెనీ మందులు కొట్టిరు మీరు?
హిందుస్థాన్ సార్.
హిందుస్థాన్ కంపెనీ. ఏంటి అవి, ఏ మందులు అవి మీరు కొట్టింది?
కానుగ, ఆముదం, యాప నూనె సార్.
ఆహా.
దాంట్లో వచ్చేసి 200 లీటర్లు ఒక 3 బాటిల్స్, 3 లీటర్లు నూనెలు.
3 లీటర్లు.
ఎండోఫ్లై వచ్చేసి అది లిక్విడ్.
ఇండోఫ్లైన్ కూడా ఇంకో మందు అది.
దోమకు గిట్ల సార్, పెరుగుదల గిట్ల అది ఒకటి పావు లీటరు.
దోమకు పనిచేసి
ఈ 3 లీటర్లు ఒక పావు లీటర్ వేసాము.
3 4 కలిపి 200 లీటర్ డ్రమ్లా కలపాలా?
200 లీటర్లు కలిపి పిచికారి చేయాలి.
ట్యాంక్ పిచికారీ చేయాలి. ఎన్నిసార్లు చేసిర్రు ఇట్లా మీరు ఈ 3 నెలల?
ఇప్పుడు 3 సార్లు అయిపోయింది సార్ ఇప్పటివరకు.
3 సార్లు అంటే నెలలో ఒకసారి అట్లా మధ్యలో మధ్యలో చేసిర్రు అనమాట.
చేసినాం
మొత్తానికైతే ఈ 3 నెలల పంటలో 3 సార్లు చేసిర్రు.
3 సార్లు. ఇది ఒక్కసారి పిచికారి చేస్తే అయిపోతుంది సార్.
మళ్ళీ ఇప్పుడు ఈ పురుగుకి ఇంకా వేరేటికి ఏమన్నా ఇవే కొట్టినావా లేకపోతే ఇంకేమైనా బయట మందులు తెచ్చి కొట్టినావా?
లేదు సార్, ఇవే మందులు దీంట్లోనే వేరే ఇచ్చింది సార్.
వేరే అవి దేనికి పని చేసినాయి?
అది దోమకు పెరుగుదలకు ఇట్లా సార్. అది కాయకు మంచిగా సైజు రానికి ఆ శక్తి పవర్ ప్లస్ సార్ అది.
బలానికి అన్నిటికీ. ఏం శక్తి పవర్ ప్లేస్
అదొక లీటర్, అదొక లీటరు.
అది కూడా కలిపి కొట్టినాం. అవి ఎట్లా కలిపిరు?
200 లీటర్లలో అది కలిపి పిచికారి చేసినాం.
అవి కూడా లీటర్ లీటరా?
ఒక్కొక్క లీటర్ బలానికి పనిచేసినాం సార్.
అవి బలానికి పనిచేసినాయి. అవి ఎప్పుడు కొట్టిరు? ఏ టైంలో కొట్టిరు అది?
అది ఇది కొట్టిన తర్వాత అది చూసేసాం సార్. స్టార్టింగ్లో ఇది కొట్టేసినాం. కొట్టిన తర్వాత అది రెండోసారి అది
చేంజ్ పెద్ద అయిన టైంలో కొట్టిరేవు 40 రోజులు.
కొట్టినాం సార్. గూడ గిట్లా రాలకుండా ఉండటానికి బాగుంది సార్.
మరి మంచిగా ఉందా అది కొట్టినాక కూడా?
ఇప్పటివరకు అయితే రిజల్ట్ చాలా బాగుంది.
చాలా బాగుంది. పవర్ ప్లస్ ఇంకోటి ఏంది శక్తి.
శక్తి సార్.
ఓకే, ఇప్పుడు ఈ మందులని కొనుక్కోరు కదా, ఈ నూనెలు ఎంత పడ్డాయి రేటు ఒక్కొక్క
అవును సార్. ఒక లీటర్ వచ్చేసి 500 సార్ అది.
లీటరు? ఆముద నూనె అయినా వేప నూనె అయినా ఏదైనా.
ఒక లీటర్ ఏదైనా ఒకటే లీటర్ వచ్చేసి 500.
ఓకే, ఇప్పుడు ఈ పవర్ ప్లస్ శక్తి అంటారు కదా, బలానికి గూడ భారానిక, ఇది ఎంత?
ఇది శక్తి అనేది 200 రూపాయల లీటరు.
200 రూపాయలు శక్తి లీటరు, 300.
పవర్ ప్లస్ 300.
అవి ఎకరాకు డోసా ఇవన్నీ 2 ఎకరాలకు వస్తున్నాయి.
2 ఎకరాలకు సార్ అది. 2 ఎకరాలకు నూనెలు గిట్లా 2 ఎకరాలు సార్.
నూనెలు కూడా ఎట్లా నూనెలు?
ఒక 200 లీటర్లలో ఈ 3 లీటర్లు ఎండోప్లై పావు లీటర్ అనేది ఒక 200 లీటర్లు కలపాలి. అది 2 ఎకరాలకు వచ్చేస్తుంది.
2 ఎకరాలకు వస్తుంది.
వస్తుంది.
ఎన్ని పంపులు కొడుతున్నారు మీరు 2 ఎకరాలకి? ఇక్కడ
ఒక 16-18 పంపులు వస్తుంది సార్.
16-18 పంపులకు వస్తాయి ఆ మందులు.
వస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు మామూలుగా మీరు పత్తి పండిస్తారు కదా సార్, ఇప్పుడు అంటే ఇప్పుడు కొత్త మందులు ఇవి నూనెలు ఇవి ఏదో హిందుస్థాన్ కంపెనీ వాళ్ళే కొట్టిర్రు, చేను మంచిగా ఉంది.
అవును సార్.
ఇంతకుముందు దీని గురించి సెలవునప్పుడు వేరే బయట మార్కెట్లో కొనేది కదా మందులు, అవి ఎట్లా పనిచేసేది?
అవును సార్.
దానికి దీనికి తేడా ఏం గమనించారు మీరు?
దానికన్నా దీనికి పోయినసారి ఒక వాళ్ళు వేరే వాళ్ళు మా పక్కల కొట్టిరు సార్. అది మిర్చి కొట్టిర్రు. లాస్ట్ వీక్లో కొడితే మేము వాళ్ళు కనుక్కొని ఈ మందులు ఏ మందులు కొడుతున్నా అంటే హిందుస్థాన్ వాళ్ళ ఈ కంపెనీలో మందులు కొడుతున్నా అన్నారు. ఒకసారి చూపించండి మాకు కూడా మేము ఇట్లా కొడతాం అనేది చూసి ఒకసారి మిర్చికి లాస్ట్ వీక్లో కొట్టేసినాం. రిజల్ట్ కొంచెం మంచి అనిపించింది సార్. దానికి వల్ల ఈసారి ఇట్లా 18 మొత్తం యూజ్ చేయాలి అనేది కొట్టినాం సార్. చాలా బాగుంది ఇప్పటివరకు అయితే.
మొత్తానికైతే అట్లా వేరే వాళ్ళు కొడుతుంటే చూసి మిర్చిలో కొట్టిరు, మిర్చిలో మంచిగా అనిపించేసరికి పత్తిలో కూడా కొట్టిరు, పత్తిలో కూడా రిజల్ట్ బాగానే ఉందంటారు.
అవును సార్, కొట్టినాం, మంచిగా ఉంది సార్
ఓకే.
అంటే మామూలుగా ఈ మందులు వాడకుండా వేరే మందులు ఉంటాయి కదా బయట మార్కెట్లో దొరుకుతాయి, రైతులు అందరూ షాప్ కాడ పోయి తెచ్చుకుంటారు కదా, ఫర్టిలైజర్ షాప్ కాడ కొట్టే మందులకి ఈ మందులకి తేడా ఏముంది నీ పత్తి తోటలో?
ఇప్పటివరకు. ఫర్టిలైజర్ షాప్. అవును సార్. అసలు దీంట్లకు దానికి రేటు సగానికి సగం తక్కువ సార్. ఇది ఈ హిందుస్థాన్ కంపెనీ వాళ్ళవి రేటు సగానికి సగం తక్కువ రేటు. ఆ పని కూడా చాలా మంచిగా చేస్తున్నాయి, చాలా బాగుంది సార్.
మంచిగా చేస్తున్నాయి అన్నట్టు బలానికి కూడా.
బలాన్ని కూడా ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ ఎరువు కట్టలు ఎట్లా ఏమైనా చల్లుతురా బలం మందులు?
ఇంకా ఇప్పటివరకు అయితే ఏం లేదు సార్, ఈ మందుల వరకే అంతే.
మందులే ఇక మళ్ళీ యూరియాలు, డిఏపీలు, పొటాష్.
డిఏపి ఇట్లా వేసినాం సార్, 2 సార్లు వేసినాం డిఏపి యూరియా.
డిఏపి 2 సార్లు వేసుకోరు. ఎన్ని బస్తాలు వేసిరు?
ఒక 3 3 6 బ్యాగులు వేసినాం సార్ అంతే, 2 ఎకరాలు కలిసి.
6 బ్యాగులు, 2 ఎకరాలు కలిపి. అంటే ఎకరాకు 3 3 బ్యాగులు. ఏమేమి వేసిరు అలా?
డిఏపి యూరియా సార్
యూడిఏపి, యూరియా 2 కలిపి వేసుకోరు.
వేసినాం
ఓకే, ఇప్పుడు పత్తి పండిస్తారు కదా, ఈ మొదటిసారి కదా ఇప్పుడు ఈ మందులు వాడడం మీరు?
సార్. మొదటిసారి సార్ ఈసారి.
మొదటిసారి.
అవును
పోయినసారి మీరు వాడారు కదా వేరే మందులు అయినా సరే, ఇది కాకున్నప్పుడు ఎంత దిగుబడి వచ్చింది ఎకరాకి మీకు పత్తి?
అవును సార్. అది తక్కువ వచ్చింది సార్, 7 క్వింటాలు వచ్చేసింది.
ఎకరాకి 7 క్వింటలే వచ్చింది.
7 క్వింటాలు. మందు ఖర్చు ఎక్కువైంది, కాస్ట్ ఎక్కువైంది, దిగుబడి.
మందు కాస్ట్ ఎక్కువైంది. 7 క్వింటల్ దిగుబడి వచ్చింది పోయినసారి ఎకరాకి.
అవును సార్.
ఇప్పుడు ఎంత వచ్చి ఎక్స్పెక్టింగ్ ఎంత అనుకుంటారు?
ఇప్పుడు మినిమం 10 వస్తుంది సార్, 10 పైన వస్తుంది.
10 వస్తుంది పక్క, 10 పైన వచ్చే అవకాశం ఉందని.
ఈజీగా 10 పైన వస్తుంది ఈజీగా.
రేట్ ఎట్లుంది సార్ పత్తికి బయట? పోయినసారి మీరు అమ్మినప్పుడు రేట్లు కూడా బాగానే ఉన్నాయి కదా.
పోయినసారి 7,500 పోయింది సార్.
7,500 పోయింది. అంటే
మేము 7,500 8,000 వరకు అమ్మేసినాం. ఇంకంతే సార్. అప్పటి నుంచి డౌన్ అయింది రేటు.
దాని తర్వాత డౌన్ అయింది అన్నట్టు.
అవును సార్.
ఓకే, ఇంకోటి ఈ పత్తి మీరు పెట్టారు కదా, ఈ సాళ్ళు సాళ్ళు ఎట్లా ఎంత దూరం పెట్టుకోరు పత్తి మీరు?
ఇప్పుడు మధ్యలో అడ్జస్ట్మెంట్ వచ్చేసి 3 జాన్లు సార్.
3 జానాలు
ఎటు 3 జాన్లు
మొత్తం, అటైన 3, ఇటైన 3, 3 జానాలకు ఒక్కొక్కటి ఇత్తనం పెట్టుకుంటూ పోయారు.
ఇటు. అవును సార్, ఒక్కొక్కటి చెట్టు.
ఇప్పుడు తడి ఇచ్చుకు కదా, తడి ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకోరు మీ తడి పత్తిలో?
అవును సార్. ఇప్పుడు 15 రోజులకు ఒకసారి ఇచ్చేసినాం సార్.
15 రోజులకు ఒకసారి తడి ఇచ్చుకోరు.
15 రోజులకు ఒకసారి కిందగానే కట్టేసినాం.
ఓకే, కిందగానే. ఈ సాళ్ళ మధ్యలో కలుపు బాగా వస్తుంటుంది కదా, కలుపు ఎట్లా తీసుకుంటారు?
కలుపు 2 సార్లు తీసేసినాం సార్. కూలీలు పెట్టి గుంటక కొట్టిన తర్వాత కూలీలు పెట్టి తిప్పించినాం. అట్లా వేసేసినాం.
కలుపు కూడా ఇప్పుడు ఏం అంత కనిపిస్తలేదు అనుకుంటా, తక్కువ ఉంది.
తక్కువ సార్ ఇక్కడ.
ఇప్పుడు మీ పత్తి పండిస్తారు కదా, ఇప్పుడు కాయలు ఓ చెట్టుకి ఎన్ని కనిపిస్తున్నాయి మామూలుగా?
అవును సార్.
ఇప్పుడు
ఇప్పుడు 30 నుంచి 35, 40 వరకు వచ్చేసింది సార్. ఇప్పుడు 40 కాదు, చిన్న చేను వరకు 20, 15 ఉన్నాయి.
35 నుంచి 40 కాయలు ఉన్నాయి.
పెద్ద చేను వరకు 40 వరకు వచ్చేసింది.
మంచిగా వచ్చేసింది. కాయలు మనకి సైజు లావు కొడుతున్నాయా, ఎట్లా కొడుతున్నాయి?
సైజు మంచిగా వచ్చింది సార్, నెంబర్ 1 సైజు ఉంది.
ఇప్పుడు మామూలుగా పత్తి ఇట్లా చెట్టు ఊపుతున్నప్పుడు ఏమైనా దోమ లాంటిది ఏమైనా లేస్తుందా పైకి?
లేదు సార్,
ఈ మందులు కొట్టినాక అయితే ఏం దోమ గిట్ట ఏం?
ఏం దోమ గిట్ల ఏం లేదు, మంచిగా పనిచేస్తున్నాయి మందులు అయితే.
ఇప్పుడు ఈ ఆయిల్స్ నూనెలు కొట్టిరు కదా, నూనెలు కొట్టినాక ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపిస్తుంది మనకి?
అవును సార్. 2 డేస్లో కనబడుతుంది సార్ అంతే.
2 డేస్లో పురుగు చచ్చిపోతుందా?
పురుగు వస్తుంది, దోమ గీమ ఏం ఏనాలి అంటే అనేది ఏముండదు, ఇక మొత్తం పోతుంది.
మొత్తం క్లియర్ అయిపోతుంది అన్న.
ఇండోఫ్లై నూనె అది కొట్టే వరకు మొత్తం దోమ గీమ ఏముండదు.
దోమ గిట్ట ఏముండదు.
ముడత గిడత అనకుండా మొత్తం వచ్చేస్తుంది చేను. చాలా బాగుంటుంది సార్.
మరి ఈ కొత్త మందులు వాడుతురు ఈ నూనెలని, ఈ నూనెలతోటి అంటే నూనెలు అంటే పంటకు కూడా ఏం ఖరాబ్ కాదు, అంటే భూమి కూడా ఖరాబ్ కాదు, రసాయనాలు కాదు కదా, సేంద్రియం ఇవి.
అవును సార్. అవును సార్.
మరి ఇవి వాడుతున్నప్పుడు రిజల్ట్ బాగానే ఉందని చెప్తారు కదా, మరి పక్క చేనులు అయినా సరే పత్తి పక్క పట్ట ఉన్నటువంటి పత్తి చూసుకున్నది చేనులు చిన్నగా ఉన్నాయి, మీదే మంచిగా ఉంది, వాళ్ళు చూసి ఏమన్నా అడుగుతురా, ఏమంటారు?
అవును సార్. ఏ మందులు కొడుతుంటారు మీరు ఏది అన్నారు కానీ ఇంక ఇప్పటివరకు అయితే వాళ్ళు కొట్టలే, మొత్తం మిర్చిలు పెట్టారు మన చుట్టుపక్కల. ఆ మిర్చికి యూజ్ చేస్తాం అంటున్నారు సార్.
ఆ మిర్చికి కూడా ఇవే నూనెలు వాడతామని చెప్తారు.
మేము 4 ఎకరాలు వచ్చి పెట్టేసినాం మిర్చి గిట్లా, ఇవే మందులు కంటిన్యూ కొడతాం మేము. బయటి మందులు అయితే కొట్టాం. రిజల్ట్ బాగుంది కాబట్టి అమౌంట్ గిట్లా తక్కువ, దానివల్ల ఇవే యూజ్ చేద్దామని అనుకున్నాం మేము ఇప్పటివరకు.
తక్కువ కదా అయిపోతుంది.
అది సార్.
పక్కన వాళ్ళు కూడా ట్రై చేద్దామని చూస్తారు మిరప తోటలకి.
అవును సార్, మందులు బాగున్నాయి, ఏ మందులు కొడుతున్నావు అది అంటే చెప్పినాను సార్, మిర్చికి యూజ్ చేస్తామని చెప్పేసారు అట్లా. అవును సార్,
మొత్తానికైతే నూనెలు మంచిగా ఉన్నాయి నీకు.
చాలా బాగున్నాయి సార్.
ఇప్పుడు మీరు 2 ఎకరాల పత్తి పండిస్తారు కదా సార్, ఎన్ని ప్యాకెట్ల విత్తనం పడుతుంది మీకు ఇలా?
అవును సార్, 4 ప్యాకెట్లు వచ్చినాయి సార్.
ఎకరాకి 2 ప్యాకెట్ల?
ఎకరాకు 2.
ఎకరాకి 2 ప్యాకెట్లు వేసుకోరు.
అవును.
ఎట్లా విత్తనాలు కూలీలతోటే పెట్టుకురా, ఏమన్నా మళ్ళీ సీడ్ డ్రిల్ తోటి పెట్టుకురా?
లేదు సార్, కూలీలనే అచ్చు 2 దిక్కులు కొట్టేసి కూలీలు పెట్టి ఒక తన 2 ఒక ఇతను 2 1 అన్నట్టు వేసేసినాం సార్ అట్లా.
కూలీలతోటే. మామూలుగా ఇప్పుడు పత్తి పండిస్తారు కదా సార్, ఇప్పుడు నూనెలకు అన్ని పురుగులు పోయినాయని చెప్తారు కదా, మామూలుగా మీరు పత్తి నార్మల్ పై టైంలో పండించినప్పుడు పత్తిలో ఏమేమి ఉంటాయి ఎక్కువ పురుగు మీకు ఏమేమి కనిపిస్తుంటుంది?
అవును సార్. ఆ గులాబీ పురుగు వస్తుంది సార్ లాస్ట్ వీక్లో కొద్దిగా గులాబీ పురుగు వచ్చేస్తుంది.
గులాబీ పురుగు.
అది ఇప్పటివరకు అయితే ఇప్పుడు మందులు కొడతాం కానీ ఈ పచ్చనికి ఈసారి యూజ్ చేస్తున్నాం కాబట్టి లాస్ట్ వరకు అది గులాబీ పురుగు వస్తుంది రానే తెలియదు మనకు.
తెలియదు. ఆ టైంలో కూడా ఒకసారి మళ్ళీ ఇది కొడతారా ఎట్లా
ఇంకా తెలియదు సార్, కొట్టాలి లాస్ట్ వీక్ వరకు కొడితే వస్తుంది, దీన్ని అటాక్ అవుతుంది కాదా అనేది తెలుస్తుంది రిజల్ట్ తర్వాత
తెలుస్తుంది. కాయ కొంచెం బాగా లాస్ట్ టైంలో వస్తుంది ఇక ఎక్కువ పత్తి కాయ వలుగుతుంది, ఇంకో 15 రోజుల ముందు అన్నప్పుడు వస్తుంది.
లాస్ట్ టైంలో సార్. ఈ కొనక చెట్టుకు కొనకాయలు పడేటప్పుడు ఆ టైంలో వస్తుంది. ఇప్పుడైతే ఏం లేదు సార్, బాగుంది.
ఇంకా నాకు తెలిసి ఇంకా హైట్ కూడా పెరిగేటట్టు ఉంది చేను, ఇది
పెరుగుతా సార్, మనకు ఎంత ఒక 5 ఫీట్లు అట్లా వస్తుంది, పెరుగుతా సార్.
5 ఫీట్ల వరకు పెరిగేటట్టు ఉంది. ఇప్పుడు ఈ మందులు కొట్టిరు కదా, ఈ బలం మందులు కూడా వీళ్ళు కొట్టిరు హిందుస్థానంలో కదా, ఈ సైడ్కి వెళ్ళి కొమ్మలు బాగా వస్తున్నాయా ఇట్లా గమనించిరా?
అవును సార్,
మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి సార్, పంగలు బాగా వస్తున్నాయి, కాయ సైజు బాగుంది, గూడ గిట్లా రాలడం అనేది తక్కువ, రాలతలేదు, తక్కువ ఉంది.
పంగలు బాగా వాకుతున్నాయా? గూడ కూడా రాలుతలేదు. నార్మల్ అయితే రాలుతుంటుంది, ఎక్కువ రాలుతుంటుంది.
ఎక్కువ రాలుతుంటుంది, రాలడం అయితే తక్కువ ఉంది, మంచిగా ఉంది రిజల్ట్ అయితే బాగుంది సార్.
ఓకే, మరి మన వీడియో చూస్తున్నట్టు రైతు సోదరులకి కొత్తగా ఇప్పుడు చాలా వరకు పత్తి పండిస్తున్న రైతులు బయట మార్కెట్లో ఫెర్టిలైజర్ షాప్లో వాడే మందులు వాడుతున్న రైతులకి, మరి నువ్వు కొత్తగా సేంద్రియంగా ప్రతిసారి రసాయన మందులు వాడేటానికి నువ్వు రైతువి, ఈసారి నూనెల గురించి తెలుసుకొని వాడుతున్నావు కదా, నీ పంట కూడా బాగుందని చెప్తున్నావు, మరి వాళ్ళకి ఏమని చెప్తావు నువ్వు, నీ సందేశం ఏంది?
సార్ సార్ అవును సార్, అవును సార్. ఈ మందులో వాడటం వల్ల మంచిగా చెట్టు పెరుగుదల ఎక్కువ ఉంది, గూడ గిట్లా బాగా పిందె గిట్లా మంచిగా ఉంది సార్, రాలకుండా ఉంది కాబట్టి ఇవే మందులు యూజ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను సార్.
రైతులకు కూడా ఖర్చు తక్కువ అవుతుంది.
అందరికీ కొట్టడం వల్ల బాగుంటుంది అనేది.
మీరు చెప్తారు ఖర్చు కూడా లేక తక్కువ అవుతుంది.
అవును సార్,
బయట ఫెర్టిలైజర్ షాప్లో ఉంటేనేమో ఖర్చు ఎక్కువ అవుతుంది, వాడు ఓ బాటిల్ 1000 రూపాయలు వేస్తాడు, పోయినప్పుడు 2000 బిల్లు వేసి పంపిస్తాడు.
అవును సార్. సగానికి సగం తక్కువ అవుతుంది సార్ ఈ ఖర్చు
1000 రూపాయలు అయిపోయే పని ఇది.
అయిపోతుంది సార్, అంతే 1000 రూపాయలు ఖర్చు చేస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు ఇది కావాలన్నప్పుడు ఎట్లా మళ్ళీ మీకు ఎట్లా ఫోన్ చేసి పంపిస్తారా వాళ్ళు? ఏంది ఆన్లైన్ అంటే ఎట్లా, వాట్సాప్లోనా?
మేము ఆన్లైన్లో బుక్ చేస్తాం సార్. ఇప్పుడు ఆ నెంబర్ ఉంది వాళ్ళది, బుక్ చేస్తే బస్ స్టాండ్కి పంపిస్తారు ఆర్టీసీ.
ఆర్టీసీకి వేస్తారా?
ఇంకా ఆడ 10 రూపీస్ ఇచ్చేసి ఆడ తీసుకుంటాం, ఆర్టీసీలో కొట్టుకుంటాం.
ఆర్టీసీ చేసుకొని కొట్టుకుంటారు. సింపుల్గా ఫోన్ చేసి చెప్తే ఆర్డర్ చేసి బస్ స్టాండ్కి వేస్తారు,
అమౌంట్ మనం ఫోన్పే చేసేస్తే వాళ్ళు ఎంబడే బస్ స్టాండ్కి పంపిస్తారు సార్.
పంపిస్తారు. చూస్తున్నారు రైతు సోదరులారా, ఇది ఈరోజు మరి తిరుపతి అయినటువంటి రైతు సాగు చేస్తున్నటువంటి పత్తి పంట యొక్క వివరాలు. చాలా వరకు అయితే నేను ప్రతి సంవత్సరం అయితే బయట ఫెర్టిలైజర్ షాప్లో దొరికేటువంటి మందులు వాడుతున్నది. అది అధిక ధరలో ఉండేది. అదేవిధంగా దాని ప్రభావం కూడా పంట పైన చాలా తక్కువగా ఉండేది. ఈ క్రమంలోనే మా పక్క చేను పక్కన మిరప సాగు చేస్తున్న రైతు వాడినటువంటి హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వారి యొక్క ఈ నూనెల మందులు ఏదైతే వేప నూనె, ఆముదం నూనె, కానుగ నూనె ఈ వాడుతున్నటువంటి రైతు యొక్క సలహాలు తీసుకొని నేను కూడా నా పత్తి పంటలో వాడడం జరిగింది. పత్తి కన్నా ముందు నేను కూడా మిరపలో వాడడం జరిగింది. మిరపలో కూడా చాలా వరకు ప్రభావితంగా పనిచేయడంతో ఈ సంవత్సరం నేను సాగు చేస్తున్నటువంటి ఈ 4 ఎకరాల పత్తిలో కూడా నేను ఈ నూనెలు వాడడం జరిగింది. ఈ నూనెలు వాడడం వల్ల నాకు ఈ పత్తిలో వచ్చేటువంటి పేను, దోమ, అదేవిధంగా పంటకు కావాల్సిన బలం కూడా చాలా వరకు అందిందని చెప్తున్నాడు. తక్కువ ఖర్చులోనే దాదాపు 500, 200, 300 ధరలోనే ఈ మందులనే దొరుకుతున్నాయని చెప్తున్నారు. మార్కెట్లో తక్కువ ధరలో మంచి పని చేస్తున్నటువంటి కంపెనీ మందులు అని చెప్తున్నాడు ఈ రైతు. చాలా వరకు అయితే ప్రస్తుతం ఇది జూన్ జూలైలో నాటుకున్నటువంటి రైతులు, పత్తి సాగు చేస్తున్న రైతులకైతే వర్షాలు సరిగ్గా లేనటువంటి సమయంలో బయట మందులు వాడినప్పటికి కూడా సరిగ్గా పెరగకపోవడం వల్ల రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ రైతు మాత్రం తనకు నీళ్లును బోరు వ్యవస్థ ఉండడం వల్ల 15 రోజులు ఒకసారి తడి ఇచ్చుకొని ఈ పైన ఈ హిందుస్థాన్ వారి నూనెలు వాడడం వల్ల అయితే నాకు పత్తి చేను బాగా పెరిగిందని చెప్తున్నాడు. క్రితం నేను సాగు చేసినటువంటి పత్తిలో ఒక ఎకరాకి 7 క్వింటాల దిగుబడి తీసుకున్నాను. కానీ ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే నా పత్తి పెరిగినటువంటి సిచ్యువేషన్ చూసుకుని అయితే దాదాపు ఒక 10 క్వింటాల పైన దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతు సమాచారం తెలియజేస్తున్నారు. మన వీడియో చూస్తున్నటువంటి రైతులు ఎవరైనా ఈ తిరుపతి అయినటువంటి రైతు వాడినటువంటి నూనెలు, అదేవిధంగా బలం మందులు హిందుస్థాన్ కంపెనీ వాళ్ళవి కొనుగోలు చేసి మీరు కూడా ప్రయోగాత్మకంగా మీ పంటలో వాడుకోవాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వారు మీకు రైతు ఇంటికే ఆర్టీసీ కార్గో రూపంలో లేదా ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా మీ దగ్గర ఉన్న బస్ స్టాండ్, పార్సల్ కౌంటర్ దగ్గర పంపించే అవకాశం ఉంది. మరి నిత్యం రైతులు సాగు చేస్తున్నటువంటి పంటల అనుభవాల గురించి మన ఛానల్లో వీడియోస్ అందుబాటులో ఉంటాయి. శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.